కలకత్తాలో ప్రభుత్వ వైద్యురాలిపై జరిగిన దారుణాన్ని నిరసిస్తూ విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ వైద్య విద్యార్థులు, జూనియర్ డాక్టర్లు నిరసన ర్యాలీ నిర్వహించారు. వృత్తిపరంగా కాపాడే రక్షణ చట్టాన్ని అమలు పరిచేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డాక్టర్ జాగృతి తెలిపారు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019ను వెంటనే అమలు చేయాలన్నారు. కోల్కతాలో జరిగిన దాడిపై నిందితులను వెంటనే కఠినమైన శిక్షలు విధించాలన్నారు. రక్షణ చట్టం కోసం దశల వారీ ఉద్యమానికి సిద్ధమవుతున్నామన్నారు.
नहीं चाहिए, नहीं चाहिए, नहीं चाहिए, नहीं चाहिए।
बंद करो अत्याचार, बंद करो अत्याचार।
మెడికల్ కాలేజ్ వచ్చామండి మేము. అందరికీ తెలిసిందే, 3-4 రోజుల ముందు కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఏదైతే దారుణం జరిగిందో, అలాంటివి చాలా రోజుల నుంచి మాకు సేఫ్టీ మెజర్స్ సరిగ్గా ఉండట్లేదు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని ఫైట్ చేస్తూనే ఉన్నాం. కాలేజ్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో ఫైట్ చేస్తూనే ఉన్నాం మేము. ప్రతి చిన్న ఇన్సిడెంట్స్ వచ్చినప్పటి నుంచి రిపోర్ట్ చేస్తూనే ఉన్నాం అందరికీ. కానీ ఈరోజు అది ఎంతవరకు వచ్చిందంటే, ఒక అమ్మాయి రేప్ జరిగి మర్డర్ జరిగేంత వరకు వచ్చింది. ఎక్కడైతే అక్కడ ఏవైతే అక్కడ సేఫ్టీ మెజర్స్ ల్యాక్ అయిందో, అది ప్రతి కాలేజ్లోనూ ఉంది. అది ఎక్కడైనా జరగచ్చు. ఇంత దూరం వచ్చాక ఇంతకు మించి ఇంత జరగడానికి ఏం లేదండి. కాబట్టి అందరం ఈ రోజు రోడ్ల మీదకి వచ్చాం. నేషన్ వైడ్ ప్రొటెస్ట్ ఇది. ఫైమా పిలుపుతో నేషన్ వైడ్ వచ్చాము. ఏపీ జూడా పిలుపుతో మొత్తం స్టేట్, నేషన్ మొత్తం రోడ్ల పైన ఉన్నాం ఇప్పుడు. సేఫ్టీ ఫస్ట్, డ్యూటీ నెక్స్ట్ అండి. కేంద్ర రక్షణ చట్టం, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ 4 సంవత్సరాల నుంచి పేపర్ మీద మాత్రమే ఉంది, బిల్ పాస్ అవ్వలేదు. అది అమల్లోకి రావాల్సిందే అండి. వచ్చాకే డ్యూటీకి వెళ్తాము. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమల్లోకి రావాలి. పనిష్మెంట్స్, డాక్టర్ మీద అసాల్ట్స్కి పనిష్మెంట్ సివియర్గా ఉండాలి. ఎవరైనా అలా డాక్టర్ల మీద ఏమైనా చేయాలంటే భయపడేలా ఉండాలి. హాస్పిటల్ అనేది చాలా సెన్సిటివ్ ఏరియా. సెక్యూరిటీ మెజర్స్ పెంచాలి. గవర్నమెంట్ హాస్పిటల్స్లో మెయిన్గా పేషెంట్ లోడ్ ఎక్కువ ఉంటుంది. సెక్యూరిటీ మెజర్స్ పెంచి తీరాలండి. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చేంత వరకు, మా డిమాండ్స్ తీరేంత వరకు మేము ప్రొటెస్ట్లోనే ఉంటాము, అప్డేట్స్ వచ్చేంత వరకు.
అండి, forensic medicine department sir. Actually ఇవాళ అందరి ముందుకు రావడానికి కారణం మా